మిత్రులరా, తెలంగాణ రాష్ట్రంలో మహాభారత యుద్ధంలో ఫైనల్ ఫేజ్ అయినట్టుగా పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయింది. పార్లమెంట్ ఎలక్షన్ ఒక ఫలితాలు రావాల్సినటువంటి సమయంలో బై ఎలక్షన్ కారణంగా ఈ నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ బై ఎలక్షన్ రావడం జరిగింది. బై ఎలక్షన్లో మేము మా అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా teenmar mallanna గారు మా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మేము పాజిటివ్ ఓటే అడిగినాం పార్లమెంట్లో కూడా, ఇప్పుడు కూడా పాజిటివ్ ఓటే అడుగుతున్నాం. మేము చేసిన పనుల మీదనే మేము ఎలక్షన్లో ఓట్లు అడుగుతున్నాం. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఈ ఎలక్షన్కు కారణమైన రాజేశ్వర్ రెడ్డి గారు అనేటువంటి మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుత జనగాం ఎమ్మెల్యే, ఆయన 2 పర్యాయాలు, అంటే ఒక పర్యాయం పూర్తిగా, ఇంకొక పర్యాయం ఆయన మధ్యలో ఇప్పుడు రిజైన్ చేసిన దాని కారణంగానే మనకు బై ఎలక్షన్ వస్తుంది, అందరికీ తెలుసు. నేను సూటిగా అడుగుతున్న టీఆర్ఎస్ సంబంధించినటువంటి మిత్రుని, మీరు ఓపెన్ డిబేట్కు సిద్ధమా? జనరల్గా గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అంటే మ్యాక్సిమం నిరుద్యోగులు, యువతకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్. మీరు వారి రిప్రజెంటేటివ్గా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాలంలో ఎమ్మెల్సీగా ఉండి ఎన్ని లక్షల ఉద్యోగాలు, ఎన్ని వేల ఉద్యోగాలు, ఎన్ని ఉద్యోగాలు ఇప్పించిండ్రో ఒక శ్వేతపత్రం విడుదల చేసినాక కేటీఆర్ మాట్లాడితే బాగుంటుంది. కేటీఆర్ అవాకులు చెవాకులు చాలా దిక్కులు పెరుగుతున్నారు. ఇప్పుడు నర్సంపేట కూడా పేరడానికి పోతున్నాడు ఆయన. నేను కేటీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారు కానీ, రాజేశ్వర రెడ్డి కానీ, మిగతా టీఆర్ఎస్ మిత్రులందరికీ కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, 27వ తారీఖు లోపు మీరు 10 ఏళ్ళల్లో ఎన్ని లక్షల ఉద్యోగాలు వరంగల్ పార్లమెంటుకు, వరంగల్ ఈ ఉమ్మడి జిల్లాలకు, 3 జిల్లాలకు సంబంధించినటువంటి ఉద్యోగ కల్పనలో లేదా ఉపాధి కల్పనలో మీరు చేసిన పనులను మీరు ముందు పెట్టి పాజిటివ్ ఓటు అడగండి అంటున్నాం. గతంలో ఉద్యమ సమయంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించి 8 సంవత్సరాలు దిలీప్ గారే ఎమ్మెల్సీగా ఉన్నారు. దిలీప్ గారు ఎమ్మెల్సీగా నిరంతర పోరాటం చేసినాడు. ఉద్యోగాలు ఇప్పించడానికి ఆడ గవర్నమెంట్లో లేడు, ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మేమంతా కూడా తెలంగాణ ఉద్యమ సహచరులుగా మేము పనిచేసినాం. కానీ ఆ నిరంతర పోరాటము ఏం లాభం చేసింది దిలీప్ గారు అంటే 100% గల్లా ఎగరేసుకొని చెప్తాం, మేము తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినాం. కేసీఆర్ పడుకొని ఉంటే, కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకొని ఉంటే కూడా దిలీప్ గారు తిరిగిండు, కత్తి వెంకటస్వామి తిరిగిండు, కోదండరామ్ తిరిగిండు. అదే కోదండరామ్, అదే కత్తి వెంకటస్వామి, అదే దిలీప్ ఇలా ఉద్యోగుల పక్షాన మేము ఎమ్మెల్సీ ఓట్లు అడుగుతున్నాం మల్లన్న కోసం. ఎవరి మల్లన్న? ఉద్యోగుల పక్షాన్ని నిలబడి మాట్లాడినందుకు, ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడి మాట్లాడినందుకు, నిరుద్యోగుల పక్షాన్ని నిలబడి మాట్లాడినందుకు, బీసీ వర్గాల కోసం మాట్లాడినందుకు జైళ్ళ పాలైనటువంటి వ్యక్తి మల్లన్న. తన కోసం జైళ్ళ పాలు కాలే. ఇలా కొంతమంది జైలుకు పోతున్నారు. కవిత అని ఒక ఆడబిడ్డ జైలుకు పోయింది పాపం. ఆమె సొంత పని కోసమే జైలుకు పోయింది, ప్రజల పని కోసం జైలుకు పోలే. మల్లన్న అట్లా కాదు, ప్రజల గొంతుగా నిలబడి కలబడి కొట్లాడిండు కాబట్టి జైలుకు పోయినాడు. అక్రమంగా జైల్లో పెట్టినారు. 40 కేసులు పెట్టినా కూడా వెనుకాడకుండా నిరంతరంగా ప్రజాపక్షంగా పనిచేసిండు కాబట్టి ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ దొరికింది కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము వచ్చిన వెంటనే ఉద్యోగాల భర్తీ, ఆగి ఉన్నటువంటి భర్తీని మేము స్టార్ట్ చేసినాం. 27 ఉద్యోగాలు ఇమ్మీడియట్గా మేము భర్తీ చేసినాం. నోటిఫికేషన్ మేము ఇచ్చినాము. ఏం చేసినారు మరి? నోటిఫికేషన్ 10 ఏళ్ళ కింద ఇచ్చి నువ్వు రిక్రూట్ చేయకుండా ఏం చేసినావు? మేము దాన్ని పూర్తి చేసినాం. ఎలక్షన్ కోడ్ రాగానే ఆగినాయి. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మేము ప్రామిస్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్. అసలు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ లేకపోతే ఆ రాకేష్ రెడ్డి అని ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఆయనకు కానీ చదువు వస్తుందా అని అడుగుతున్నా, ప్రేమేందర్ రెడ్డి గారికి చదువు వస్తుందా అని అనుకున్నా. జాబ్ క్యాలెండర్ మేము ఎలక్షన్ ముందే, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందే మేము జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం. 2-3 విషయాలలో గ్రూప్ 1 విషయంలో డేట్లు మార్చినాం, కానీ మేము జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం. మరి జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఎలక్షన్ అడగండి అంటే ఇచ్చినాం కాబట్టి ఎలక్షన్ అడుగుతున్నాం. ఇచ్చినాం కాకుంటే మీరు తప్పుకుంటారా అంటే మేము మా అభ్యర్థి చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు, మీరు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఆరోపణల సమాధానం మల్లన్న గారు చెప్పినారు. మీరు నాకు సంబంధించిన ఆరోపణలో 27వ తారీఖు లోపు మీరు ఏది ప్రూవ్ చేసినా, ఒక్కటి ప్రూవ్ చేసినా నేను ఎలక్షన్ నుంచి తప్పుకుంటా అని ఆయన సవాల్ విసిరినారు. ఇప్పటి వరకు ఎవరు దాని మీద స్పందించలేదు. మేము ఉద్యోగాలు 27,000 ఇమ్మీడియట్గా ఇచ్చినాం. మేము 2 లక్షల ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ ఇచ్చినాము. ఇంకా వేకెన్సీస్ వస్తే 3 లక్షలు కూడా ఇస్తాము. మేము 6 గ్యారంటీలు 5 గ్యారంటీలకు సంబంధించినటువంటి ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసినాము. 500కు సిలిండర్ ఇస్తున్నాము, బస్సులో ఫ్రీ బస్ ఇచ్చినాము, జీరో బిల్స్ ఒకటి వస్తుంది. ఇవన్నిటినీ మర్చిపోయి అవన్నీ ఏం చేయలేదు ఇప్పటి వరకు. 4 నెలలనే ఏం చేయలేదు, 100 రోజులలో మీరు చేస్తున్నారు చేయలేదు. మీరేమో 10 ఏళ్ళు ఉంటారు. 3600 పైచీకులు రోజు మేము ఉన్నాం. మేము మా పై 600 కూడా కాలేమాయి, పైన 100 కూడా కాలేమాయి. But we did to the certain extent. మేము రాగానే ఒక మంచి ప్రారంభం చేసినాం. ఒక ఆర్తి అనేటువంటి ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్ మహిళకు సీఎం గారు మొదటి సంతకం పెట్టి ఉద్యోగం ఇచ్చినారు. This is an indication. మేము పూర్ పట్ల లేకపోతే ఆర్తుల పట్ల మేము ఎట్లున్నాం అనేది మా సీఎం గారు, మా గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఇండికేషన్. ఇలా మల్లన్న కూడా మేము అందుకే అడుగుతున్నాం, మల్లన్నగో ఇట్లాంటి యువతకు రిప్రజెంటేషన్ రేపు మా నుంచి ఉద్యోగాల నుంచి రిటైర్ అయిన వాళ్ళకి కాదు, ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళకు మల్లన్న రేపు రిప్రజెంటేటివ్. అవసరమైతే మా ప్రభుత్వంలో మాకు ఆ స్వేచ్ఛ ఉంది కాంగ్రెస్ పార్టీలో. మా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అది ఆలస్యం చేస్తే ఇవ్వండి అని మేమే పోయి మా ప్రభుత్వ పెద్దలను అడిగేటువంటి ఒక సత్సంప్రదాయం మా దగ్గర ఉన్నది. అట్లా తెలంగాణ ఉద్యమంలో మా ఎంపీలే, మా పొన్నం ప్రభాకరే, మా బలరాం నాయకే, మా రాజయ్య గారే, మా మధు యాష్కి గారే మేడం దగ్గర పోయి, మన పరముఖరి దగ్గర పోయి మాకు తెలంగాణ కావాలని అడిగిండు గవర్నమెంట్లో ఉంటూ. That is ఒక మంచి సంస్కృతి ఉన్నటువంటి మా పార్టీలో రేపు మల్లన్న గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి యువతకు సంబంధించిన ఉద్యోగాల విషయం కావచ్చు, ఇక్కడ సంబంధించినటువంటి యువతకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఉపాధి విషయంలో కావచ్చు, ఉద్యోగులు ఎవరైతే పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పిఆర్సీ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి సర్వీస్ డిమాండ్స్ కావచ్చు, వాటిని అన్నింటినీ ఆకలింపు చేసుకొని ఆయనకు ఐడియా లేకుంటే మేము ఎక్స్పీరియన్స్డ్ రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నాం ఇక్కడ. నేను వాలంటరీ, అన్న కూడా వాలంటరీ తీసుకొని మేము తెలంగాణ ఉద్యమానికి పనిచేసిన వాళ్ళం మేము. So we will guide him. So మేము ప్రభుత్వ పరంగా ప్రతిపక్షంగా రెండుగా మేము వ్యవహరించి మేము పనిచేస్తామనేటువంటి వాగ్దానాన్ని రాహుల్ గాంధీ నేతృత్వంలో జూన్ 4 నాడు దళిత దళపతి మల్లికార్జున్ ఖార్గే గారి నేతృత్వంలో ఈ దేశంలో ఎవరికి దమ్ లేదు, మాకు మాత్రమే కాంగ్రెస్కే దమ్ ఉంది. ఒక దళితులను ఏఐసిసి ప్రెసిడెంట్ చేసినాం. భారతీయ జనతా పార్టీ ప్రేమేందర్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఒక దళితుని జిల్లా అధ్యక్షుని చేయలేరు మీరు. ఒక జిల్లా అధ్యక్షుని మొన్న మొన్న ఇక్కడ చేసినారు ఒక దళితుని వరంగల్ జిల్లాకు సంబంధించి. ఏమైందో మాకు తెలుసు, ఆయన పరిస్థితి ఏమైందో మాకు తెలుసు, జనానికంతా కూడా తెలుసు. జిల్లా అధ్యక్షుడు ఇవ్వడానికే మీకు సాధ్యం కాదు, కానీ మేము ఆల్ ఇండియా అధ్యక్షుని ఇచ్చినాం. అదే దళితుడి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ జూన్ 4 నాడు ఎర్రకోట మీద కాంగ్రెస్ ప్రధానమంత్రి అభ్యర్థి డెఫినెట్గా జెండా ఎగిరేసేటువంటి రోజులు వస్తున్నాయి. మోడీకి సంబంధించి మోడీ చేసినటువంటి శుష్క వాగ్దానాలకు ప్రతినిధి ప్రేమేందర్ రెడ్డి గారు. ప్రేమేందర్ రెడ్డి గారిని అడుగుతున్నా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు కదా మీ మోడీ గారు, కోచ్ ఫ్యాక్టరీ అన్నారు కదా మోడీ గారు, గిరిజన యూనివర్సిటీ అన్నారు కదా, వరంగల్ స్మార్ట్ సిటీ అన్నారు కదా, ఇవన్నిటిని పూర్తి చేసిన తర్వాత ప్రేమేందర్ నా బ్యాచ్మేట్, ప్రేమేందర్ని అడుగుతున్నా, మిత్రమా ఇవన్నిటిని కన్ఫర్మ్ చేసుకున్నాక నువ్వు నీ ఎలక్షన్ నిలబడితే నీకు విలువ ఉండేది. ఇప్పుడు నువ్వు ఎలక్షన్ నిలబడడం వల్ల నీ విలువ పోయింది పాపం. ఎందుకంటే మోడీ మాట తప్పిండు, ఆ మాటకు నువ్వు బాధ్యుని అయినా, నువ్వు బలిపశువు అయినావు. కాబట్టి టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ నైతికంగా ఓట్లు అడిగేటువంటి, అందులో నిరుద్యోగ యువతను ఓట్లు అడిగేటువంటి హక్కు అసలే లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరాలు మమ్మల్ని అడుగుతున్నారు మీరు నిరుద్యోగ భృతి ఇవ్వలేదని. మేము నిరుద్యోగ భృతి ఇస్తామనంటే ఇదే ఉత్తమ్ రెడ్డి గారి నాయకత్వంలో మేము నిరుద్యోగ భృతికి మేము 2018లో పెట్టితే ఒక 2 రోజుల ముందు కేసీఆర్ అడిగినటువంటి మాటలు నాకు గుర్తున్నాయి. ఎవడా నిరుద్యోగులు, ఎంతమంది ఉన్నారా, లెక్కలు చెప్పవా నువ్వు అని ఉత్తమ్ రెడ్డి గారిని మా ప్రెసిడెంట్ని అడిగింది. 2 రోజులు పోయిన తర్వాత మేము 3,000 ఇస్తామనంటే 3,016 రూపాయలు ఇస్తామని ప్రకటన చేసింది. ఇంత మాయల మరాఠీ ఆయన. ఈ మాయల మరాఠీలు లేకపోతే శుష్క వాగ్దానం చేసి కేవలము ఏదో ఒక పేరు చెప్పి రాముని పేరు చెప్పో గుడి పేరు చెప్పో ఓట్లు అడగడం కాకుండా ప్రజా సమస్యల మీద పాజిటివ్ ఓట్లు అడగమని మేము సవాల్ విసురుతున్నాం. పక్కన పెడదాం, గుడికి నువ్వు పోతావు నేను పోతా, రామాలయం నీ బాబు జాగిరి కాదు, నా బాబు జాగిరి నీ బాబు జాగిరి, అందరి జాగిరి. మోడీకి సంబంధించినటువంటి ప్రతినిధులు కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధించిన ప్రతినిధులు కానీ నైతిక హక్కు లేదు. మల్లన్నకు అన్ని రకాల హక్కు ఉన్నది, వ్యక్తిగతంగా హక్కు ఉన్నది. వ్యక్తిగతంగా ఒక జర్నలిస్టుగా, ప్రశ్నించే గొంతుగా, మా ప్రతినిధిగా వ్యక్తిగతంగా కూడా మల్లన్నకు ఒక అవకాశం వస్తుంది. ఇప్పటిదాకా చాలామంది ఎవరెవరో పోటీ చేసినారు. గతంలో సత్యనారాయణ గారు మీతో పాటు సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి జర్నలిస్టు పోటీ చేసినారు.
జర్నలిస్ట్ ఉండే.
ఆ తర్వాత ఎవరికి రాలే, మళ్ళీ మల్లన్న అనే ఒక జర్నలిస్ట్కి వస్తుంది. కాబట్టి జర్నలిస్టుల ప్రతినిధిగా, విద్యార్థుల ప్రతినిధిగా, అధ్యాపకుల ప్రతినిధిగా, మా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మల్లన్నకు పూర్తి అర్హతలు ఉన్న దృష్ట్యా ఈ ప్రాంత పట్టభద్రులైన ఓటర్లందరూ కూడా సంశయం లేకుండా మీ భవిష్యత్తు కోసం మేము భరోసా ఇస్తున్నాం. ప్రగతికి పునాది వేసింది కాంగ్రెస్, భవిష్యత్తుకు భరోసా ఇస్తుంది కాంగ్రెస్. ఆ రోజు నెహ్రూ నేతృత్వంలో మేము పునాది వేసినాం, ఈరోజు రాహుల్ నేతృత్వంలో మేము భరోసా ఇస్తున్నాం. భవిష్యత్తుకు భరోసా అంటే గతానికి పునాది వేసిన మేమే భవిష్యత్తుకు భరోసా ఇస్తున్నాం. ఆ భరోసాలో భాగము మా మల్లన్న కూడా అవుతాడు. కాబట్టి మల్లన్నకు ఓట్లేసి, అంటే మామూలుగా గుర్తేముండదు కాబట్టి మల్లన్న పేరు teenmar mallanna రెండో నెంబరు, ఆ 2 నెంబర్ పక్కన 1 నెంబర్ అయ్యేలా టిక్ పెట్టి వేస్ట్ చేసుకోవద్దు ఓట్లు. కాబట్టి 1వ నెంబరు మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వేసి ఈ ప్రాంత ప్రజలు మొదటి కౌంట్లోనే మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని వరంగల్ ప్రాంతం సంబంధించినటువంటి ఈ ప్రజలందరికీ కూడా మీ ద్వారా చేతులెత్తి నమస్కారం చేస్తూ మన భవిష్యత్తు నిర్ణయించేటువంటి మనకు ఒక యువ నేతకు అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.